Vemulawada Rajarajeshwara స్వామి వారిని బుధవారం బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి కోడె మొక్కులు చెల్లించారు. ముందుగా ఆలయ అర్చకులు, వేద పండితులు స్వస్తితో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం అర్చకులు ఆశీర్వదించగా ఆలయ ఏఈఓ బ్రహ్మన్న గారి శ్రీనివాస్ లడ్డూ ప్రసాదం అందజేశారు. ఆయన వెంట బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ, రాపల్లి శ్రీధర్ తదితరులు ఉన్నారు.
చతుర్భుజం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ స్వామి రాజరాజేశ్వర, ఈరోజు మీ దర్శనం కోడె మొక్కులు అన్ని జరుపుకున్నాం. మా కుటుంబాన్ని సర్వవేళలా చల్లగా కాపాడుతారు.
సీనన్న దర్శనం చేసుకున్నా కూర్చుంటుందా? రాజరాజేశ్వరి ఆలయంలో ఎమ్మెల్సీ నామినేషన్ వేసిన తర్వాత మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి పరిస్థితుల్లో మొక్కు కోడమొక్కు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ అయిన గోపి గారు, అప్పుడు అధ్యక్షుడైన ప్రతాపన్న, ఇప్పుడు మరి అధ్యక్షుడైన గోపి గారు, మరి ఇప్పుడు మాజీ అధ్యక్షుడైన ప్రతాపన్న గారు ఇద్దరు సమక్షంలో అప్పుడు మొక్కు కట్టడం జరిగింది. దేవుని ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. ఏదైతే దేశం కోసానికి, ధర్మం కోసానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నదో, మొన్నటికి మొన్న ప్రయాగరాజ్లో కుంభమేళలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినందుకు అరవై ఐదు కోట్ల మంది అక్కడ పోయి స్నానాలు చేయడం జరిగింది. ఇంచుమించుగా నూట నలభై కోట్ల మందిలో ఇంచుమించుగా మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అక్కడ పోవడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ధర్మం కోసానికి పనిచేయడం జరుగు బాగా జరుగుతూ ఉన్నది. మేధావులందరూ దేవుని ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు దేవుని కృప వాళ్ళందరిపైన ఉండాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందడానికి రైతులపైన మరియు ఉద్యోగులపైన అందరిపైన దేవుని ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ప్రజాస్వామ్యంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఎల్లవేళలా దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతూ భారత్ మాతాకే జై.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బడ్జెట్ మీద మీ అభిప్రాయం?
అవన్నీ ఆర్థిక బడ్జెట్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు దేవుని కాడ మాట్లాడే అవసరం లేదు. దేవుని కాడ ఎందుకంటే నేను దేవుని దర్శనానికి వచ్చినాను. అవన్నీ మాట్లాడాలంటే బయట మా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి అది ఆస్కారం ఉంటుంది. ఏవైతే ఉన్నాయో అవన్నీ చూస్తూ ఉన్నాం. బడ్జెట్లో వాళ్ళు చిత్తశుద్ధితో ఏదైనా ముందుకు పోతే దాని గురించి మేము మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. ఇది.